B and A. Okay, no problem. Section ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఒక మొత్తం మీద 10 ఉంటారు. 134 ఏంటి, ఎందుకు రాలేదు, వాళ్ళకి తెలిసే ఎగ్జామ్ ఉందా లేదని. ఈ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, రాయాలి. ఎందుకు రాలేదు రాయండి. రాసే క్రమంలో I not giving any question to you. Subject అయితే మీ ముందు పెడతాం. ఒక పారాగ్రాఫ్ ఇచ్చాము. పారాగ్రాఫ్లో you are the frame the questions and as well you are the put answers on the questions అనుకోని రాయండి. ఇది దగ్గర ఉండదు. But you need not present this paper on that answer sheet. Just మీరే అనుకోవాల్సింది చదువుకున్న తర్వాత ఈ ప్రశ్నకి ఇలా రాయొచ్చు, ప్రశ్న మీరే భావించుకోండి. అలాగే దానికన్నా ఆన్సర్ కూడా రాయండి. ప్రధానంగా ఏంటంటే మన స్కూల్లో ఒక మూడు అంశాల మీద ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దాని మీద ఫోకస్ చేసి దాని మీద నాకు ఇక్కడ పంపడం జరిగింది.